పరకాల మున్సిపాలిటీ ఎన్నికల్లో తొమ్మిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీదే విజయం. అభ్యర్థి బాసాని దయాకర్ వెల్లడి. పరకాల మున్సిపాలిటీ ఎన్నికలలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి బలపర్చిన తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి బాసాని దయాకర్ ఇన్ఛార్జి నరహరి బుధవారం ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేను కాంగ్రెస్ పార్టీ సామాజిక సేవలను గుర్తించి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ టికెట్ ఇచ్చిన పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ఎన్నికలలో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓట్లేసి నన్ను గెలిపిస్తే నిత్యం అందుబాటులో ఉండి సీసీ రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు వంటి మౌలిక వసతుల ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే సహాయ సహకారాలతో ప్రభుత్వ పథకాలను అర్హులైన వారికి అందించుటకు పాటుపడతానని హామీ ఇచ్చారు. పరకాల మున్సిపాలిటీ ఎన్నికల్లో తొమ్మిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
పరకాల మున్సిపాలిటీ మున్సిపల్ ఎలక్షన్లో తొమ్మిదవ వార్డు అభ్యర్థిగా బాసాని దయాకర్ అనే నేను నాకు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాను. ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శ్రీ పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయుటకు కొత్తగా మొన్ననే పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే మన తెలంగాణ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, బీసీల ప్రభుత్వం, మనకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది.
అది బంద్ చేయండి రాదు.
ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫ్రీ బస్సు కానీ, ఫ్రీ కరెంటు కానీ, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది.
ముందు పోండి, ముందు పోండి.
స్త్రీలకు మాత్రం, మహిళలకు ఫ్రీ బస్సు వల్ల మన మేడారం బయచులు అందరు సంతోషంగా ఉన్నారు. చరిత్రలో కూడా కనివినని ఎరగని విధంగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంత అభివృద్ధి ఎప్పుడూ చూడలే.
మీరే పోరా, మీరు పోండి, మీరు పోండి.
మన చి నా చిన్నప్పటి నుంచి యాభై నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నా, కానీ అక్కడ ఏ సౌకర్యాలు లేకుండే. అటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర మన తెలంగాణ జాతర. ఆ జాతరను పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. నాకు ఇక అవకాశం ఇచ్చినందుకు అందరికీ రేవంత్ రెడ్డి గారికి, మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా అత్యధిక మెజార్టీతో గెలి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
చెయ్యి గుర్తు పైన.
చేతి గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు పరకాల మున్సిపాలిటీలో తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బాసాని దయాకర్ గారు పోటీ చేస్తున్నారు. అతను ప్రజాసేవ చేయాలని ఒక కృత నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఆకర్షితుడై ముఖ్యంగా పరకాల శాసనసభ్యులు మాన్యులు పెద్దలు అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ప్రజలకు సేవ చేయాలి, ఒక మంచి నాయకత్వంలో పనిచేసి పేద ప్రజలకు ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమ పథకాలు అందేటట్లుగా కృషి చేయాలి అనే ఒక మంచి ఆలోచనతోని మొట్టమొదటిసారి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో చేరి తొమ్మిదో వార్డు మెంబర్గా ఈరోజు పోటీ చేస్తున్నాడు. అతని యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా పేద ప్రజలకు అర్హులైన వాళ్ళందరికీ కూడా అందజేయాలని, ముఖ్యంగా శ్రీనివాస కాలనీ కానీ కొంత కాలనీలో కూడా చాలామంది పేదవాళ్ళు, అన్ని కులాలు, ముఖ్యంగా పద్మశాలి, గౌడ, రజక, దాదాపు ఇరవై కులాల పేద ప్రజలు కూడా ఉన్నారు. వాళ్లకు పెద్ద మొత్తంలో ఇందిరమ్మ ఇల్లు, తర్వాత ప్రతి వాడవాడకు సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు. ఎందుకంటే గతంలో ఉన్న పాలకులు కాంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థి బీజేపీ నుంచి గెలిచి ఒక యాభై వేల రూపాయలు కూడా నాలుగు సంవత్సరాల్లో తట్టడి మట్టి కూడా తొమ్మిదో వార్డులో కూడా పనిచేసిన దాఖలాలు లేవు. కాబట్టి ఏ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉందో, పైన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు, తర్వాత ఎమ్మెల్యే గారి ఫండ్స్తోని, మున్సిపాలిటీకి వచ్చే ఫండ్స్తోని దాదాపుగా ఇరవై రెండు వార్డులలో ఉన్నటువంటి పరకాల పట్టణంలో తొమ్మిదో వార్డును అభివృద్ధి పదంలో తీసుకుపోయి నిలపాలన్నటువంటి ఒక నిశ్చయంతోనే ఈరోజు దాదాపుగా ఐదు రోజుల నుంచి వాడ వాడల గల్లీ గల్లీగా తిరుగుతుంటే ప్రజలు కూడా వారికి బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజల ప్రజలు కూడా ఆశీర్వదిస్తున్నారు. నువ్వు వచ్చినావంటే మాకు చాలా సంతోషం, నువ్వు అందరికీ సాయం చేసే గుణం ఉన్న వ్యక్తి తప్ప రాజకీయాలకు వచ్చి భక్షించే నాయకుని కాదు, ప్రజాసేవకుని నువ్వు వచ్చుడు మాకు చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా పదకొండవ తారీఖు నాడు ఫిబ్రవరి పదకొండు పదకొండవ తారీఖు నాడు జరుగుతున్న ఎన్నికల్లో చెయ్యి గుర్తుకి భారీ మెజార్టీతో మేము ఓటేసి గెలిపిస్తామని ఈ తొమ్మిదో వార్డు ప్రజలు, మహిళలు, విద్యార్థులు, యువకులు, వ్యాపార వర్గాలు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు మంగళారతులతోని కూడా జెండాలతోని డప్పులతోని స్వాగతం పలుకుతూ ఈరోజు పెద్ద మొత్తంలో మీరు ఇప్పుడు చూశారు. ఎందుకంటే తొమ్మిదో వార్డుల గల్లీ గల్లీకి కూడా దాదాపుగా ఓటర్లో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఈరోజు అభ్యర్థి ఎంబడి బాసాని దయాకర్ ఎంబడి బ్రహ్మరథం పడుతూ మహిళలు, పురుషులు, తర్వాత యువకులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి దయచేసి తొమ్మిదో తారీఖు నాడు పదకొండో తారీఖు నాడు జరిగేటువంటి ఈ యొక్క ఎన్నికల్లో తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా నిలబడ్డ బాసాని దయాకర్కు చేతి గుర్తుకి ఓటేసి మెజారిటీతో గెలిపించాలని తొమ్మిదో వార్డు ప్రజలను కోరుచున్నాను. నేను తొమ్మిదో వార్డు ఇన్ఛార్జిని ఇక్కడ రావడం జరిగింది.
పేరు చెప్పండి.
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
పేరు పేరు.